శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని ఎనభై ఏడవ శ్లోకం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క పాద పద్మములను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అయితే పాదములను పద్మములతో పోల్చుట సరికాదు. ఆ పద్మములు కంటే కూడా అమ్మవారి యొక్క పాదములు అత్యున్నతములు అంటూ స్వామివారు అటు పద్మాలకి అమ్మవారి యొక్క పాదాలకి ఉన్న తేడాలను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయీనాం సరోజం తత్పాదౌ జనని జయతా చిత్రమిహ కిం. హిమగిరి నివాసైక చతురౌ, అమ్మవారి యొక్క పాదాలు మంచు కొండల యందు నివసించుటలో మంచి నిపుణత కలిగినవి. ఎందుకని? అమ్మవారి పుట్టినిల్లే అది. అమ్మవారు హిమవత్ పుత్రిక, హిమవంతుని యొక్క పుత్రికగా అమ్మవారు ఆ హిమగిరులపై ఆడుతూ పాడుతూ పెరిగారు. కనుక అమ్మవారి యొక్క పాదాలు ఎలాంటివి అంటే హిమగిరి నివాసైక చతురే. మరి పద్మాలు హిమానీ హంతవ్యం, హిమము తగిలితే, తడి తగిలితే ఆ చల్లదనానికి అవి నశించిపోతాయి పద్మములు. నిసి చరమబాగా, నిసి చరమబాగా, అమ్మవారి యొక్క పాదాలు నిసి రాత్రులందు, చరమ భాగం అంటే తెల్లవారుజాము నుండి అంటే రేయింపగళ్ళు విశదే వికాసం పొంది ఉంటాయి. సమయీనాం సమయాచారులకు అంటే సమయాచారులైన తన యొక్క భక్తులకు శ్రీయం లక్ష్మిని అంటే సంపదలను ప్రసాదిస్తూ ఉంటాయి. అది కూడా ఎలాగా? అతి సృజంతౌ విరివిరిగా వారు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా ప్రాప్తి చేస్తూ ఉంటాయి అమ్మవారి యొక్క పాదాలు. త్వత్పాదౌ నీ యొక్క పాదాలు నిన్ను ఆశ్రయించిన భక్తులకు అతి విరివిరిగా చాలా వేగంగా చాలా సంపదలను ప్రసాదిస్తూ ఉంటాయి, కోరిన వాటికంటే కూడా ఎక్కువగా. మరి ఆ పద్మాలో హిమానీ హంతవ్యం, మంచు పడితే చాలా అవి నశించిపోతాయి. నిశాయాం రాత్రులందు అవి నిద్రాణం అంటే ముడుచుకుపోతాయి.
వరం శ్రేష్టమైన, వరం అంటే శ్రేష్టమైన, లక్ష్మీ పాత్రం లక్ష్మికి, లక్ష్మి యొక్క కృపకు పాత్రులైనవి నీ యొక్క పాదములు. సరోజం కమలములందు జయత అంటే జయించుచున్నవి. ఆ కమలములతో పోల్చినప్పుడు నీ యొక్క పాదాలు జయిస్తూ ఉన్నాయి. చిత్రమిహకిం, ఇలా అనడంలో చిత్రమేముంది, ఆశ్చర్యమేముంది అంటూ తెలియజేస్తూ ఉన్నారు. మరి శ్లోకం యొక్క తాత్పర్యం విందాం. తల్లి, మంచుకొండ యందు నివసించడంలో మిక్కిలి నేర్పు కలిగినవి నీ పాదాలు. రాత్రుల యందు తెల్లదా తెల్లవారుజామున అంటే రేయింపగళ్ళు ఎప్పుడూ కూడా అవి వికసించి ఉంటాయి. నీ యొక్క పాదములు ప్రసన్నములై ఉంటాయి. అంతేకాదు, సమయాచారులైన నీ భక్తులకు లక్ష్మిని సకల సంపదలను ప్రసాదిస్తూ ఉంటాయి విరివిరిగా. పద్మాలు హిమానీ హంతవ్యం అన్నారు. హిమము చేత మంచు వలన అవి నశిస్తాయి, రాత్రులందు ముడుచుకుపోతాయి. అందుకే ఇక్కడ నిశాయాం నిద్రాణం అన్నారు. నిసులు అంటే రాత్రులు, రాత్రులు ఏందో అవి నిద్రపోతాయి. ఈ కమలములు లక్ష్మీదేవికి పీఠములుగా అమరి ఉండడం, ఈ అమరి ఉన్న కమలాలు నీ పాదాల చేత ఓడింపబడుతూ ఉన్నాయి అంటూ ఈ విషయంలో ఆశ్చర్యమేముందమ్మా అంటున్నారు స్వామివారు. ఇదే మనం చండీ సప్తశతిలోని ప్రసిద్ధమైన శ్లోకం ద్వారా కూడా నిరంతరం జపిస్తూ పఠిస్తూ ఉంటాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వులకు సర్వలోకాలకు శరణ్యమైనది అమ్మవారి యొక్క ఆ చరణ కమలములు.